నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
గురుగారు, మనం జన్మ కుండలిని సిక్స్ డబల్ నైన్ ఆఫర్కి ఇస్తున్నాము.
ఎస్
అయితే చాలామంది తీసుకుంటున్నారు, అది బాగా యూజ్ అవుతుంది.
ఎస్
అయితే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు జన్మ కుండలిలో కొన్ని నంబర్స్ మిస్ అవుతూ ఉంటాయి కదా.
ఎస్
ఇప్పుడు అందరికీ అన్నీ రావాలని లేదు, ఇప్పుడు మిస్ అయిన నంబర్స్ ఉంటాయి, కొన్ని మెయిన్ నంబర్సే మిస్ అవుతూ ఉన్నాయి అనుకోండి, దానికి రెమెడీ ఏంటి, అసలు ఏం చేయాలంటారు?
అవును. ఎస్, లాస్ట్ టైం నేను దీని గురించి చెప్పాను, మిస్సింగ్ నెంబర్స్ గురించి. మనం ఇప్పుడు జన్మకుండల రిపోర్ట్ మనం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం, అంత సింపుల్గా ఇస్తున్నప్పుడు అక్కడ మనకి ఏదైతే మిస్ అవుతున్నాయో ఆ నెంబర్స్ గురించి వాళ్ళకి చెప్తున్నాం, ఇలాంటి నెంబర్స్ మీరు మిస్ అయినప్పుడు వాటికి రెమెడీస్ ఏం చేసుకోవాలనేదని.
ఓకే. అవును అవును.
సో ఆ రెమెడీస్ని మనం సింప్లైజేషన్గా చెప్తాం. ఎందుకంటే lucky Mobile number first ప్రామాణికంగా తీసుకున్నప్పుడు కొన్ని నెంబర్లు దాంట్లో కవర్ అయిపోతాయి, దాంట్లో వచ్చేస్తాయి.
okay. ఓకే.
కానీ స్పెసిఫిక్గా ఎవరికైతే ఐదో నెంబర్ మిస్ అవుతుందో, ఐదో నెంబర్ మిస్ అయిన దగ్గర ఏమవుతుందంటే మనకి గ్రోత్ మిస్ అవుతూ ఉంటుంది, బిజినెస్ మిస్ అవుతూ ఉంటుంది, కమ్యూనికేషన్ మిస్ అయ్యిద్ది.
ఓకే.
ఇది చాలా మిరాకిల్ నెంబర్, ఎందుకంటే ఇది సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అంటారు. సో లాస్ట్ టైం వీడియోలో నేను స్క్రీన్ మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పా ఎలా ఉంటే అసలు సెంట్రల్లో ఎందుకు ఉంటుంది ఈ నెంబరు, ఎందుకు అని అంటే దీన్ని బ్రహ్మ నెంబర్ అంటారు, సెంట్రల్ కమ్యూనికేటెడ్ బ్రహ్మ నెంబర్ అంటారు.
ఓకే.
ఇది ఇది ఉన్నారనుకోండి, ఈ నెంబర్లో ఉన్న వాళ్ళ ఒక మాటలకి మామూలుగా మాట్లాడే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది కనెక్టివిటీలో, ఎందుకంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది కమ్యూనికేషన్.
ఓకే.
సో మనకి వాక్ శుద్ధి లేదనుకోండి, మనం మాట్లాడే దాంట్లో శుద్ధి లేదనుకోండి, ఎదుటి వాళ్ళు మనల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు, ఏదేదో మాట్లాడుతున్నాడేనా అన్నట్టుగా గ్రీట్ చేస్తూ ఉంటారు.
ఓకే. అవును.
సో అలా మనం మాట్లాడే దాంట్లో ఒక జెన్యునిటీ, ఒక క్వాలిటీ అదంతా పెరగాలంటే మనకు ఐదో నెంబర్ చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మీ జన్మకుండల రిపోర్ట్లో ఇది ఎలా తెలుసుకోవాలో గురుగారు అనొచ్చు మీరు, చాలా సింపుల్.
అవును.
మీరు తొమ్మిది బాక్సులకి ఇవ్వండి, మామూలుగా స్క్వేర్ బాక్సెస్ నైన్ బాక్సెస్కి ఇవ్వండి. మనకి వీడియోలలో చాలా వీడియోలో చెప్పాం మనం, ఫైవ్ మినిట్స్లో మీ జన్మకుండల రిపోర్ట్ తయారు చేసుకోవడం ఎలా అనేది కూడా చెప్పాం.
ఓకే.
నైన్ బాక్సెస్ గీచేసి పక్కన మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లు మొత్తం ఆ నైన్ బాక్సులలో కూర్చోబెట్టండి. మీకు ర్యాండమ్ మీకు ఉంటుంది four nine two three one seven, తర్వాత మీకు ఎయిట్ వన్ సిక్స్. ఇవి మీకు ర్యాండమ్గా ఉండే మన తొమ్మిది నవగ్రహాల యొక్క సిట్టింగ్ ప్లేసెస్ స్లాట్స్ అనమాట అవి.
ఓకే.
ఆ స్లాట్స్లో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న డేటా ఎంటర్ చేసినప్పుడు మీకు ఐదో నెంబర్ మిస్ అయింది అనుకోండి, ఇక దానికి వేరే సపరేట్ రెమెడీ కాకుండా అద్భుతమైన రెమెడీ ఒకటి మనం లాస్ట్ టైం చూపించాం, అదే చూపిస్తాం. ఇది మనం దీన్ని గీననస్త్రి మాల అంటారు దీన్ని.
ఓకే.
ఓకే, ఈ మాల ఏంటంటే మీకు ఇవి జస్ట్ పూసలు కావు, ఈ మన జనరల్గా మనకి రుద్రాక్షల టైప్లో అట్లా దొరికే కావు. ఇది గ్రీన్ స్టోన్స్తో తయారు చేసిన మాల ఇది.
స్టోన్స్.
ఇది డ్యామేజ్ కావటం కానీ, కలర్ పోవటం కానీ, కలర్ షేడ్ కావటం కానీ అది జరగదు.
ఓకే.
ఇది చాలా పవిత్రంగా ఉంటుంది. సో ఢిల్లీ నుంచి మనకి దీన్ని మనం తెప్పిస్తూ ఉంటాం.
ఓకే.
సో అక్కడ ఒక ఆశ్రమం ఉన్నది, ఆస్ట్రో ఆశ్రమం ఉన్నది, అక్కడ నుంచి తెప్పిస్తాం. నేను ఇది నా కోసం చాలామంది మన మిత్రుల కోసం తెప్పించిన ఉన్నాయన్నమాట. దీంట్లో ఏంటంటే ఇది ఇది ఎప్పుడైతే మీరు మీ మెడలో దీన్ని మీ శరీరానికి ఆనుకునేటట్టుగా దీన్ని ఎప్పుడు క్యారీ చేస్తున్నారో ఇది మీరు ఐదో నెంబర్ మిస్ అయిన దాని ప్రభావాన్ని రెక్టిఫై చేసుకున్నట్టు అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఐదో నెంబర్కి గ్రీన్ అంటే బాగా ఇష్టం. సో గ్రీన్కి సంబంధించిన వైబ్రేషన్. అందుకే ఐదో నెంబర్కి ఎవరు మిస్ అవుతుందో నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను. వెజిటేబుల్స్ బాగా తినండి, గ్రీన్ కలర్లో ఉండే ఒక గ్రీన్ కర్చీఫ్ ఒకటి క్యారీ చేయండి.
ఓకే.
తర్వాత గ్రీన్ థ్రెడ్ ఒకటి, నాకు కూడా ఐదో నెంబర్ మిస్సింగే చూడండి, గ్రీన్ థ్రెడ్ ఉంది.
ఓకే.
తర్వాత మనకి గ్రీన్ మాలా ఉంది. సో కర్చీఫ్ కూడా గ్రీన్ కర్చీఫ్ ఉంటుంది. సో ఇట్లా మన నా మనీ పర్స్ కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను వేర్ చేసిన ఈ ట్విజర్ కూడా మనకి గ్రీన్.
గ్రీన్.
అంటే గ్రీన్ని మనం ఎక్కువ ఉపయోగించుకోవటం మూలాన గ్రీన్ డెప్సిట్ మనకి కవర్ అవుతూ ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
మొబైల్ నెంబర్లో కూడా ఫోర్ ఫైవ్ సిక్స్ పెట్టుకున్నాం, అక్కడ ఫైవ్ కూడా అలర్ట్ అయింది.
ఫైవ్ అయింది. అవును.
కానీ ఇంకా ఏదో లోటు ఇంకా ఏదో లోటు పీకుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి దానికి దీన్ని మీరు చాలా వజ్రాయుధం లెక్క వాడచ్చు. దీన్ని బిజినెస్ మాల అని కూడా అంటారు దీన్ని.
ఓకే.
సో ఈ బిజినెస్ ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా గ్రోత్ కావాలి, దాంట్లో మీకు డెవలప్ కావాలి, బిజినెస్ బాగా జరగాలి, లాభాలు ఎక్కువ రావాలనుకుంటే దీన్ని ఉపయోగించవచ్చు మీరు.
ఓకే.
ఎలా అంటే తెల్లవారుజామున మీరు మామూలుగా నాలుగున్నర ఐదు గంటలకు లేచి కూడా చిన్న మెడిటేషన్, మనీ మెడిటేషన్ చేయండి. మీరు గూగుల్లో కొడితే మీకు మనీ మెడిటేషన్ అంటే చూపిస్తుంది.
ఓకే.
పదిహేను ఇరవై నిమిషాలు వచ్చేదే చేయండి, ఎక్కువ వచ్చేది చేయొద్దు. మళ్ళీ దాన్ని చేస్తున్నప్పుడు స్మరణ ఏంది, దీన్ని వాడండి మీరు మంచిగా. I'm pastor billionaire, I'm pastor billionaire, I love money, I love money, I love money అనండి. వేరే స్మరణ చేయొద్దు, డబ్బుల స్మరణే చేయాలి.
ఓకే. ఓకే.
డబ్బుల మెడిటేషన్ చేస్తున్నప్పుడు డబ్బులనే అడగాలి. ఈ మాలను చేతిలో పట్టుకొని మీరు డబ్బులు అడగండి, డబ్బులు వచ్చేస్తాయి మీకు. ఓకేనా?
అంటే ఆఫర్ అఫర్మేషన్స్ చేయడం వల్ల మనకి కొంచెం పాజిటివ్గా ఉంటుంది.
సో ఎస్, అఫర్మేషన్ చేయాలి. మీకు మిస్ అయిన నెంబర్ యొక్క యాక్టివేషన్ ఈజీగా అవుతుంది.
ఓకే.
ఇది డబ్బుల్ని బాగా గెయిన్ చేసే బిజినెస్ నెంబరే కాబట్టి మీకు బిజినెస్ యాక్టివేట్ అవుతుంది, డబ్బుల గ్రోత్ కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? మీకు ఇంకా మంచి కౌంటర్ ఉంది. మామూలుగా మీరు బిజినెస్ రన్ చేస్తున్నారు, కౌంటర్ ఉంది మీకు. కౌంటర్లో నేను పదిహేను నెంబర్ పెట్టామని చాలాసార్లు చెప్పాను. మీరు పదిహేను నెంబర్ ఎల్లో కలర్ షేడ్లో మీకు గ్రీన్ కలర్తో పెట్టమని చెప్పాను.
ఓకే.
ఇప్పుడు ఆ కౌంటర్లో ఈ మాల కూడా పెట్టొచ్చు మీరు. మామూలుగా మాల ఒక దగ్గర పెట్టండి,
ఓకే. మనం ఎవరికైనా ఎఫర్ట్ చేయగలుగుతాము అనుకునే వాళ్ళకి ఆ మాల పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు మామూలుగా.
ఓకే.
ఓకేనా? సో ఇది చాలా వైబ్రేటెడ్, చాలామంది చాలామంది ఆఫర్ ఇచ్చారు. ఇప్పుడు చాలామంది లైన్లో ఉన్నాయి మనం వేయాల్సినవి. సో మీరు కూడా దీన్ని ఉపయోగించుకోండి.
ఒక్కసారి ఆర్డర్ ఇస్తే ఎంత టైం పడుతుంది గురుగారు డెలివరీ అవ్వడానికి?
ఒక వీక్ డేస్ పడుతుందమ్మా, వీక్ days పడుతుంది.
One week, వన్ వర్కింగ్ డేస్ పడుతుంది.
ఎస్, ఒక సెవెన్ వర్కింగ్ డేస్ పడుతుంది.
ఓకే.
మనం సాధ్యమైన తొందరగానే పంపించేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది ఆర్డర్ చేస్తున్నారు. సో నేనేమంటున్నానంటే ఇక్కడికి వచ్చినప్పుడు నేను వాళ్ళకి కాల్ చేసి ఇక్కడే ఇచ్చేస్తే అయిపోద్ది అన్న ఆలోచనలో ఉన్నాను. సో రాగానే మళ్ళీ మనం వాళ్ళకి మళ్ళీ పోస్ట్లో పెట్టి అది టైం కాకుండా, సో మనం విజయవాడ వెళ్తే విజయవాడ సరంగ్లో ఉన్న వాళ్ళకి అక్కడే ఇచ్చేయచ్చు, వైజాగ్ వెళ్తే వైజాగ్లో సరంగ్లో వాళ్ళకి అక్కడే ఇచ్చేయచ్చు.
ఓకే.
పిలిచి మన చేత ఇచ్చినప్పుడు కూడా మనం తదాస్తు తదాస్తు అంటే అది కూడా ఇంకా వైబ్రేషన్గా ఉంటుంది.
అవును. ఓకే.
సో అది కూడా ప్లాన్ చేస్తున్నాను. ఇది అందరూ ఉపయోగించుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో బిజినెస్ ఎంత చిన్న బిజినెస్ అయినా మీకు మంచి గ్రోత్ కావాలి, మంచి డెవలప్మెంట్ కావాలంటే దీన్ని ఉపయోగించండి.
ఓకే.
ఎందుకంటే గ్రీన్ మనకి ఎప్పుడు కూడా మంచిదే కదా, పచ్చది, ఇది చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది.
అవును.
దీన్ని ఉపయోగించుకోండి, మీరు అత్యుత్తమ స్థాయికి వెళ్ళండి, డబ్బుల్ని ఎక్కువ గెయిన్ చేయండి.
ఓకే.
Okay.
ఏది కూడా డబ్బులకు మించిన ప్రామాణికం ఏది ఈ ప్రపంచంలో లేదు. ఎందుకంటే మనీ అనేది ఒక వండర్ఫుల్ వైబ్రేషన్ కాబట్టి ఆ వైబ్రేషన్ మీరు గ్యాదర్ చేయండి, అద్భుతంగా చూసుకెళ్ళండి.
ఓకే.
తర్వాత మనీ లవ్స్ స్పీడ్, నిర్ణయం కూడా స్పీడ్గా తీసుకోండి, తొందరగా దీన్ని తెప్పించుకోండి.
<laughs>
హాయిగా మీకు అన్ని ఏ అయితే మీకు డెఫిసిట్ అనిపిస్తుందో వాటి అన్నిటిని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి.
ఓకే.
తదాస్తు, అంతా అనుకున్నట్టుగా జరుగుతుంది, ప్లాన్ చేసుకోండి. ఓకే, thank you, thank you.
చాలా చక్కటి remedy తెలియజేశారు. ఎందుకంటే జన్మ కుండలిలో నంబర్స్ మిస్ అయిపోయి బాధపడుతూ, అంటే అదే మైండ్ సెట్తో ఎన్ని కరెక్షన్స్ చేసుకున్నా ఎందులో చేసినా నాకు మిస్ అయిపోయింది అన్న భయంతో ఉంటారు కాబట్టి చాలా చక్కటి రెమెడీ.
Yes, మేము చెప్తే ఎస్ ఇది బాగా పనిచేస్తుంది. నేను చాలా చెప్తాను మేడం, మీకు అయిపోయింది, మేము చేసాము, ఇన్స్టాల్ చేసాము, ఇది జరిగింది అన్నా కూడా వాళ్ళది ఏదో ఒక వెలితి లాగుతూ ఉంటుంది.
అవును.
ఇది ఎప్పుడు మీకు అంటుకొని ఉంటుంది కదా, అద్భుతంగా పనిచేస్తుంది.
సో దాన్ని చూసినప్పుడు సరే నాకు ఇది ఉంది అన్న ధైర్యంతో ఉంటారు.
తగిలినప్పుడల్లా నాకు ఉంది, నాది మిస్ అయింది ఇక్కడ ఉంది అని ఒక భావన కలుగుతుంది.
Okay okay, thank you so much sir, thank you.
Okay, carry on and happy success.
చూసారు కదా, మీరు ఈ మాలని ఆర్డర్ చేయాలనుకున్నా, లేదు జన్మ కుండలి కానీ హస్త కుండలి కానీ మీరు తెలుసుకోవాలి, ఇంకా న్యూమరాలజీ కోర్స్ నేర్చుకోవాలి, గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.